అందరికీ నమస్కారం అండి. రషీద్ హత్య జరిగింది. ఆ హత్య జిలానీ చేశాడు. vinukondaలో వైన్ షాప్ నుంచి బయటకు వస్తుండగా రోడ్డు పైన అందరూ చూస్తుండగా బహిరంగంగా నరికినటువంటి సంఘటన అది. అయితే విచిత్రం ఏంటంటే పత్రికల్లో పత్రికల ప్రకారం అయితే రషీద్ జిలానీ వెహికల్ని తగలబెట్టాడు. ఇంతకు ముందు నుంచి వీళ్ళకి వైరం ఉంది, వీరిద్దరి మధ్య పాత గొడవలు ఉన్నాయని, పైగా అతనిపైనే త్రీ జీరో సెవెన్ కేసు పెట్టి జైలుకు పంపించాడు, అందుకే ప్రతీకారంతో ఈ హత్య జరిగింది అన్న విషయం ఆంధ్రజ్యోతి ఈనాడులో రాశారు. ఈ నేపథ్యంలో అసలు వాస్తవాన్ని జగన్మోహన్ రెడ్డి కీలకమైన అంశాన్ని తీసుకొచ్చారు. దీనికి సంబంధించి అసలు విషయాన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తే కానీ తెలియరాలేదు. పోలీసు వ్యవస్థ కూడా వీళ్ళ ఆధీనంలోనే ఉంది. Eenadu, Andhrajyothi, A B N T V five కూడా ఈ పత్రికలు మీడియా ముసుగులో ఏ స్థాయికి దిగదా దిగజారాయో ఒకసారి గమనించమని అడుగుతున్నాను అని ఈనాడులో అప్పుడెప్పుడో జిలానీకి చెందిన మోటార్ బైక్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు కాల్చారట, అందుకే ఈ హత్య జరిగిందని ఒక దిక్కుమాలిన కథను రాశారు. ఇలాంటి అవాస్తవాల అవాస్తవాలు దుష్ప్రచారాలు చేస్తున్న ఇలాంటి వాళ్ళు సిగ్గుతో తలదించుకోవాలి. అసలు వాస్తవం ఏంటంటే ఆ మోటార్ బైకు జిలానీది జిలానీకి చెందినది కాదు, ఆసిఫ్ అనే వ్యక్తిది. దానికి సంబంధించి ఆసిఫ్ ఫిర్యాదు మేరకు పోలీసులు టీడీపీ నాయకుల మీద కేసు కూడా నమోదు చేశారు. మోటార్ బైక్ను తగలబెట్టడమే కాకుండా ఆసిఫ్ తల కూడా పగలగొట్టారని ఎఫ్ఐఆర్లు నమోదైంది. ఈ ఏడాది జనవరి పదిహేడున ఆసిఫ్ ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ కూడా రాశారు. అయితే ఆ ఘటన ఎప్పుడో జరిగిందని, దాని మీద ఫిర్యాదు చేస్తే పట్టించుకోలేదని తప్పుడుగా ప్రచారం చేశారు. కానీ ఆ ఘటన జరిగింది ఏడాది పదిహేడున. అసలు జరిగిన ఘటన ఆసిఫ్ బైక్ కాల్చేశారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాడు. ఆ పని చేసింది టీడీపీ నాయకులు. టీడీపీ మాజీ చైర్మన్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఆయూబ్ ఖాన్. దీన్ని వాళ్ళు ఏమంటున్నారంటే ఖాన్ అనేటటువంటి వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రౌడీ అని ఇవాళ పత్రికలో కూడా వచ్చింది. ఇది వరకు దీని మీద చర్చ కూడా జరిగింది. దీన్ని చెప్తూ వస్తూ వీళ్ళు ఎంత దారుణంగా వా వాస్తవాలను వక్రీకరిస్తున్నారంటే అనేటటువంటిది ఇది అన్నటువంటి నిజాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అందులో ఉన్నటువంటి కొత్త కోణాన్ని ఇప్పుడు ఆవిష్కరించుకొచ్చారు.